ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
సోమరితనం మనుషులను నాశనం చేస్తుంది. చేయాల్సిన పనులు ఎన్నో మిగిలిపోయి ఉంటే ఈ సోమరి ఎక్కడున్నవాడు అక్కడే తిరుగులాడుతుంటాడు, పని చేయడు. ఉదక మీద తలుపు అంటే ఒక తలుపు దాని ఇరుసుపై ఇట్లా తిరుగుతుంటుందో ఆ గడియపై తిరుగుతూ అక్కడే ఉంటుంది, అక్కడక్కడే తిరుగుతుంది, అట్లాగే తిరుగుతాడు. కానీ సోమరి ఇంకంతకంటే దూరం పోలేడు. దూరం వెళ్ళాలి. You should seek the opportunities. అవకాశాలు నీ దగ్గరకు వస్తాయనుకోకు, నీవు ఎదిరించి వెళ్ళి అవకాశాలు సంపాదించాలి. సోదరుడా, సోదరి, సోమరితనం ఉందా మీ దగ్గర? ఇప్పుడే విడిచిపెట్టండి, ఆలోచన చేయొద్దు.
రక్షణ ఎంత అత్యవసరమో సోమరితనం విడిచిపెట్టడం దాని తర్వాత ప్రయారిటీలో ఉందని భావిస్తాను నా మట్టుకు నేను. సోమరి చేతిని గిన్నెలో ముంచి నోటి వరకు తెచ్చుకోడట. ఎంత బద్ధకం! ప్లేటుకి నోటికి ఎంత తేడా అండి, ఎంత దూరం ఉంటుంది ఏమిటి? చాలా తక్కువ. అంటే హస్తం ముడవడు అని. ఆ చిన్ని పని కూడా చేయటానికి సోమరికి ఇష్టముండదు. సోమరిపోతులు భయంకరమైన దారిద్ర్యాన్ని అనుభవిస్తారు. వారి కుటుంబాలు అసౌకర్యం పాలైపోతాయి. కనుక సోమరితనం విడిచిపెట్టండి. సోమరులుగా ఉండొద్దు. దేవుని పిల్లలు యాక్టివ్గా ఉండాలి. దేవుని పిల్లలు చురుకు వారు ఉండాలి. హెబ్రీ మంత్రసానులు మాట్లాడినటువంటి ఆ యొక్క ఐగుప్తులో వారు చెప్పినది ఏమిటంటే, ఐగుప్తు మంత్రసానులు హెబ్రీ స్త్రీలను గురించి మాట్లాడుతూ వీరు చురుకైన వారు అన్నారు. చురుకైన వారు, చురుకుదనం భాగ్యం, చురుకుదనం గొప్ప భాగ్యం. కనుక సోమరితనాన్ని విడవండి. మీ పొటెన్షియాలిటీస్ అన్నీ ఉపయోగించుకోండి. మీ వనరులన్నిటినీ కూడా క్రమంగా వాడుకోవటానికి ప్రణాళిక కలిగి ఉండండి. మీరు పైకి వస్తారు, ఆశీర్వదించబడతారు. హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిని అనుకొనును. జ్ఞానిని నేనే అనుకుంటాడు తన దృష్టిలో తాను సోమరివాడు. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, ఎప్పుడు పనిచేయడు. ఎప్పుడు అడిగినా ఏదో ఒక వంక ఇమ్మీడియట్ గా చెప్పేస్తాడు. పనిచేసే జ్ఞానం గల ఏడుగురిని ఎదురు పెట్టుకొని కూడా వీళ్ళంతా fools, they are working, I am wise, I am not working అనుకుంటాడు అతను. జ్ఞానం గలవాడు సోమరిగా ఉండడు, అజ్ఞానే సోమరిగా ఉంటాడు. జ్ఞానం గలవాడు చురుకుగా పని చేసుకుంటాడు. తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకునే వానితో సమానం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణంగా కుక్కలకు కరిచే గుణం ఉంటుంది. దానితో అది పోతున్న ఆ కుక్క యొక్క చెవులు పట్టుకుంటే అది కరిచి తీరుతుంది. అంటే తనకు వల్లమాలిన ధర్మం, లేదంటే తనకు అనవసరం గొడవ, దాని మీదగా తెచ్చుకున్నవాడు దెబ్బలు తింటాడు అనవసరంగా అని అర్థం. ఇతరుల యొక్క జోలు తీస్తే జరిగేది అదే కదండి. ఇతరుల యొక్క సమస్యల్లో వారికి మనం వెళ్ళి అనవసరంగా జోక్యం చేసుకుంటే వీపు పగులుతుంది, నిందలు వస్తాయి. కనుక జగడము పట్ల జాగ్రత్తగా ఉండండి, జగడానికి దూరంగా ఉండండి. జగడాలకు దూరంగా ఉండకపోతే అనవసరపు సమస్యల్లో చిక్కుకుపోతారు, గుర్తుపెట్టుకోండి.
తెగులు అమ్ములు కొరవులు విసురువాడు వెర్రివాడు. తెగులు అమ్ములు కొరవులు విసురు వెర్రివాడు. తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసి తినని పలుకువానితో సమానుడు. ఏమండి, పొరుగువానిని అపహాస్యం చేసి మోసపుచ్చి సరదాగా చేశానులే అని అంటే ఎంత వివేకంగా ఉంటుంది? అంతటి వెర్రివాడు ఉంటాడా? కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండగాడు లేని ఎడల జగడము చల్లారును. అగ్ని ఆరిపోతుంది కట్టెలు లేకపోతే. చూడండి, గృహాలలో ఫంక్షన్స్ కొరకు వంట చేస్తున్నప్పుడు కట్టెలు అయిపోతున్నప్పుడు నూతన కట్టెలు తెచ్చి పెడుతుంటాడు. లేకపోతే మంట ఆరిపోతుంది, పదార్థం ఉడకదు. కట్టెలు నిప్పును రాజబెడతాయి. అలాగే జగడమాడు వాడు, జగడమును ఇష్టపడేటువంటి వాడు కొండగాడు జగడాన్ని పైకి లేపుతాడు. కొండగాడు లేకపోతే జగడం అదే చల్లారిపోతుంది. సోదరుడా సోదరి, అనేక పర్యాయాలు కొండగాడు పాత్ర వేస్తున్నావా నీవు? అటువంటి పాత్ర నీ జీవితంలో ఎన్నడూ రాకూడదని నేను ఆశపడుతున్నాను. అట్లాగే నా జీవితంలో కూడా అట్లాంటి పాత్ర రాకూడదు. మనము కొండగాని వలె ఉంటే జగడం రేగిపోతుంది. చాలా మంది జగడాన్ని రేపేవారుగా ఉంటారు. అంటే వారి యొక్క జీవితంలో వారి యొక్క నోటిని వారు దుర్వినియోగం చేయటం వలన ఇతరులకు అసౌకర్యం తీసుకొస్తారు. దాని వలన అనేకులు ఇబ్బందులు పాలవుతుంటారు. కనుక జగడము చల్లారాలంటే కొండగాడు ఉండకూడదు. కనుక జగడము చల్లార్చటానికే ప్రయత్నం చేయండి. వేడి బూడిదకు బొగ్గులు అగ్నికి, వేడి బూడిదకు బొగ్గులు అగ్నికి కట్టెలు, కలహము పుట్టించుటకు కలహప్రియుడు. కంపారిజన్ చూసారా ఎట్లా వచ్చిందో? వేడి వేడి బూడిద కావాలి అంటే ఏం కావాలట? బొగ్గులు కావాలి. అగ్ని కావాలంటే కట్టెలు కావాలి. మరి జగడం కావాలంటే కలహప్రియుడు కావాలి అన్నాడు. కలహప్రియుడు లేకపోతే జగడము లేదు, అగ్ని లేకపోతే బూడిద లేదు, అలాగే కట్టెలు లేకపోతే అసలు అగ్ని లేదు. ఆలోచించాలి. మన జీవితంలో జగడమునకు ఎవరు కారణం? కొందరు జగడాన్ని పిలిచి పోషించుకుంటారు. కొందరు గృహాలు కావాలని దెబ్బలాటకు దిగుతుంటారు. కొందరు భార్యలు భర్తలపై, భర్తలు భార్యలపై జగడం పెట్టుకుంటూ కలహప్రియులుగా ఉంటారు. ఏ మాట అంటే ఏమి తప్పు పడదామా అని చూచే కలహప్రియులున్న ఇంట సంతోషం ఉండదు, శాంతి ఉండదు, దుఃఖం ఉంటుంది.
సోదరుడా సోదరి, మీ కుటుంబంలో మీరు కలహప్రియులుగా ఉండకండి, ఎప్పుడు తంపీల మారిగా ఉండకండి. మీ జీవితాల్లో దేవుడిచ్చిన గొప్ప సౌభాగ్యం, ఆనందం తెలుసునా? ఆనందంగా ఉండటానికి చక్కటి ప్లాట్ఫామ్ మీ ఫ్యామిలీలో తయారు చేసుకోండి. దాని కొరకు మీరు చేయాల్సింది ఏమిటంటే ఇతరులను గురించి చెడు మాట్లాడటం మానేయండి. వారు చెడ్డవారైనా సరే మీరు వారి చెడును గురించి మాట్లాడటం మానండి. అది మీ పని కాదు. వానికి తీర్పు తీర్చేవాడున్నాడు, వస్తున్నాడు, తప్పక తీర్పు తీరుస్తాడు. మీరెందుకు తీర్పు తీర్చాలా? నీకు అర్థం కాని విషయాల్లో నీవెందుకు జోక్యం చేసుకుంటున్నావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసి సమాధానమునకు కర్తగుండాలి. సమాధానం వెదికి వెంటాడాలి. విశ్వాసి వ్యత్యాసం ఈ లోకంలో చూపించగలగాలి. చూడండి, అడ్వర్టైజ్మెంట్స్ మీరు చూడండి, 100 రకాల సోపులు తోసేసి వీళ్ళ బ్రాండ్ సోపే అక్కడ పెడతాడు. పెట్టి అంటాడు వాటన్నిటితో ఇవేమి పోలిక లేదు, ఇది చాలా గొప్పది అంటాడు. ఎట్లా గొప్పది? చేసి చూపిస్తాడు. అలా ప్రతి వాళ్ళు అడ్వర్టైజ్ చేస్తున్నారే వారి ప్రొడక్ట్ను. మరి యాజ్ ఎ బిలీవర్గా నీ యొక్క క్యారెక్టర్ను నీవేం డిస్ప్లే చేస్తున్నావు? నీ మిషన్ నీవేం డిస్ప్లే చేస్తున్నావు? నీ విజన్ నీవేం డిక్లేర్ చేస్తున్నావు? నీ యాక్టివిటీని పబ్లిక్ లో నీవెట్లా టెస్టిమనీ పొందేటట్లుగా ఉంచుకోగలుగుతున్నావు? ఆలోచన చేయమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. 22వ వచనం, కొండెగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి, అవి కడుపులోనికి దిగిపోవును. చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీద వెండిపోతతో సమానము. మంటి పెంకు మీద వెండిపోత పూస్తే అది వెండి పెంకు అవుతుందా? అది భ్రమపరుస్తుంది అంతే. అట్లాగే ఉంటుంది ఎవరు? కొండిగాని మాటలను నమ్మిన వాని స్థితి. కొండేవుగాని మాటలు కడుపులోకి దింపుకొని జీర్ణించుకున్నాడు. కడుపులో దిగేటువంటి మాటలు కడుపులో దిగుతాయా? ఇక్కడ పోలిక చెప్పాడు, ఆహార పదార్థాలు కడుపులోకి వెళ్ళినట్లు కొండగాని మాటలు మనసులోకి వెళ్ళి మనసును పాడు చేస్తాయి. పాడు చేసి పైకి ఎట్లా కనపడతాయి ఆ మాటలు? పెంకు మీద వెండిపోతలా కనపడుతుంది, కానీ అది వెండి కాదు, భ్రమపడేరు. కొందరు చెప్పే మాటలు వింటే స్వర్గం కనిపిస్తుందా అనిపిస్తుంది. కొందరు చెప్పేటువంటి స్టాటిస్టిక్స్ వింటే ఇంకేముంది, అంతా పచ్చగా ఉంది అనిపిస్తుంది. కానీ నాశనం తెలుసునా?
కొందరు రియల్ ఎస్టేట్ బిల్డర్స్ వేసేటువంటి బ్రోషర్స్ మీరు చూస్తే వారు వేసినటువంటి ఆ బ్రోషర్కి వారు చూపే స్థలానికి సంబంధమే కనపడదు. కానీ వారు చూపించేటప్పుడు చాలా మెరుగులు దిద్ది చాలా ఎక్స్పోజిటరీగా చూపిస్తారు. అది వారి వ్యాపారం, వారు చేస్తుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుని జీవితం అట్లా ఉండకూడదు. అవునంటే అవును, కాదంటే కాదు. వాస్తవం వాస్తవంగా చెప్పగలిగిన వాడు వాడే నిజమైన క్రైస్తవుడు అనిపించుకోవటానికి అర్హుడవుతాడు తప్ప కొండగాని వలె మాటలు చెప్పి నీవు ఎన్నడూ కూడా నలుపును తెలుపు చేయలేవు, అసత్యాన్ని సత్యములోకి నువ్వు కన్వర్ట్ చేయలేవు. సోదరుడా సోదరి, నీవు అంగీకరించబడటానికి వేషం వేస్తే ఆ వేషధారణ బయటపడిపోతుంది. జాగ్రత్త. నువ్వు భక్తిపరుడుగా బైబిల్ పుచ్చుకొని నటించేస్తే ప్రజలు మోసపోతారు. నీవు వారితో పాటు నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. క్రిస్టియన్ అంటే, క్రైస్తవుడు అంటే తెల్లగుడ్డలు వేసుకొని బైబిల్ సంకలం పెట్టుకొని కనపడినోడికల్లా వందనాలు చెప్పిన వాడు క్రైస్తవుడు అనుకుంటున్నారా? మత క్రైస్తవుడు కావచ్చు, కానీ నిజ క్రైస్తవుడు అంటే క్రీస్తును వెంబడించిన వాడు. కనుక క్రైస్తవుడు క్రీస్తును పోలి నడుచుకోవాలే తప్ప పోలి వేషధారణ మార్చుకోవటం కాదు. ఒక ఆయన బాగా గడ్డం పెంచి చక్క సిలువ వేసుకొని చేతిలో మెడలో తిరిగితే ఆయన నిజ క్రైస్తవుడు అయిపోతాడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, తీర్పు ఉంది, జాగ్రత్త. ఆ తీర్పులో నీవేమని సాక్ష్యం పొందుతావు? ఈ లోకం నిన్ను గురించి ఏమని చెప్తోంది? ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. దేవుని ఎదుట సరి అయిన వానిగా ఉంటున్నావా? Set right before God. దేవుని ఎదుట సరి చేసుకుందాం. పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటం దాస్తాడు. అంతరంగములో ఒకటి, పైకి ఒకటి. ఇది చాలా పర్యాయాలు మనలోనే ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా దీనిని పరిశీలన చేసుకోవాలి. పైకి మాయ మాటలు, లోపల కపటం. ఒకడు భ్రష్టుడైపోతుంటే చూస్తూ ఊరుకోవటం కూడా ప్రమాదమే. వాడు దయగా మాట్లాడినప్పుడు వాడి మాట నమ్మకు. వాడి హృదయంలో 7 హేయ విషయాలు గలవు. వాడు తన ద్వేషమును కపట వేషము చేత దాచుకుంటాడు. సమాజములో వాడి చెడుతనం బయలుపరచబడుతుంది. నువ్వు లోపల 7 హేయ విషయాలు దాచుకొని పైకి పెదవులతో నవ్వుతూ మాట్లాడితే ఒకవేళ నేను మోసపోవచ్చు, లేకపోతే నీ స్నేహితులు మోసపోవచ్చు, ఇతర మనుషులు మోసపోవచ్చు, కానీ దేవుడు మోసపోడు. దానికి రెట్టింపు ఫలితం నీ జీవితంలో నీవు అనుభవిస్తావు. కపట వేషం చేత ద్వేషం దాచుకుని ఉన్నా సమాజంలో వాడి చెడుతనం బయటపడిపోతుంది. ఎందుకంటే నీవు ఒక వ్యక్తితో అలా ప్రవర్తించి బయటికి వెళ్ళిన తర్వాత అది నువ్వే ప్రకటన చేసుకుంటావు, నిన్ను ప్రజలు ఇక నమ్మరు, నీ చెడుతనం బయటకు వచ్చేస్తుంది, తాగదు. కనుక చెడుతనం విసర్జించి యథార్థవాదిగా ఉండటం జీవిస్తే ఆ యథార్థత నిన్ను సమాజంలో కూడా ఘనమైన వ్యక్తిగా చేస్తుంది. కనుక లోపటొకటి బయటకొకటి ప్రదర్శించకండి. గుంటను తవ్వువాడే దానిలో పడును, రాతిని స్థాపించువాని మీదకి అది తిరిగి వచ్చును, రాతిని పొర్లించువాని మీదకి అది తిరిగి వచ్చును. అబద్ధములాడువాడు తాను నలగొట్టిన వాడిని ద్వేషించును, ఇచ్చకపు మాటలు మాట్లాడు నోరు నష్టము కలుగు చేయును. ఏది పడితే అది మాట్లాడితే నష్టం వస్తుంది. ఇది చాలాసార్లు గమనించాను నేను. నోటిని కంట్రోల్ చేసుకోకపోతే దాని పర్యవసానాలు చాలా చేదుగుంటాయి. దానిని నెరవేర్చాలి. మాట ఇచ్చని ప్రయత్నించినప్పుడు చాలా ప్రతికూలతలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నోటిని భద్రం చేసుకోండి. సామెతల గ్రంథము 27వ అధ్యాయము మీ ముందు ఉంచుకోవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. సామెతల గ్రంథము 27వ అధ్యాయము, దీని యందు వ్రాయబడినటువంటి 27 వచనాలలో అద్భుతమైన సారాంశం ఉంది. అనేక ఆత్మీయ మర్మములు, అప్లికేషన్స్ ఇందులో కనబడతాయి. ఒక్కొక్క వచనాన్ని మన జీవితానికి అన్వయించుకుంటే ఆశీర్వాదకరంగా ఉంటుంది. చదువుకుందాం. రేపటి దినమును గూర్చి అతిశయ పడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. చూస్తున్నారా? మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 34వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తోంది. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును. వాక్యంలో ఈ దినము దేవుడు మనకు కలుగు చేసింది. ఈ దినమందు మనం ఆనందించాలి. అయితే రేపటి దినమును గూర్చి అతిశయ పడకూడదు. ధనవంతుడు ప్రార్థించాడు ప్రభు సన్నిధిలో. ఏమని? తను తన యొక్క అంతరంగములు అనుకున్నాడు. ఏమని అనుకున్నాడు?
నాకు ఎంతో విస్తారమైనటువంటి ధనముంది, కొట్ల నిండా ఆహారం ఉంది, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అనుకున్నాడు. అతడు రేపటిని బట్టి అతిశయించాడు. అనేకులు రాబోతున్న కాలంలో మాకేమీ సంభవించదు, మేము క్షేమంగా ఉంటాం, దేని వలన అనగా ఈ లోకంలో అనేకమైనవి మేము సమకూర్చుకున్నాం కనుక మాకు చింత లేదు అని అనేక మంది భవిష్యత్తును గురించి అతిశయపడుతుంటారు. వాక్యం చెప్తోంది, భవిష్యత్తు గురించి అతిశయపడకండి. భవిష్యత్తు మీ చేతిలో లేదు, రేపేమి సంభవిస్తుందో మీకు తెలియదు కనుక రేపటిని గురించి అతిశయపడ వీలు లేదు. అలాగే రేపటిని గురించి విశ్వాసి చింతించాల్సిన పని కూడా లేదు. రేపటిని గురించి అతిశయించకూడదు. దేనిని బట్టి? డబ్బు కలిగి ఉండటం బట్టి, వనరులు కలిగి ఉండటం బట్టి, లోక విధానాలు కలిగి ఉండటం బట్టి అతిశయించకూడదు. రేపటిని గురించి చింతించకూడదు. రేపేమైపోతామో అనే చింత కూడా ఉండకూడదు. రేపు మాకేమిటిలే అనే గర్వము కూడా ఉండటానికి వీల్లేదు. ఈ దినము దేవుడు నీ ఆనందము కొరకు ఇచ్చిన దినం. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును. చాలా మంది వారిని వారు పొగుడుకుంటారు. చాలా మంది వారి తెలివితేటలను, వారి అందాన్ని, వారి విద్యను, వారి సామర్థ్యాలను, వారికున్నటువంటి సిరి సంపదలను, వారికున్నటువంటి వనరులను వారే పొగుడుకుంటారు. ఎవరికి వాడే పొగుడుకుంటే అది చాలా అసహ్యంగా ఉంటుంది. నీకు నీ పెదవులు కాదు నిన్ను పొగుడుకోవాల్సింది, అన్యులు పొగడాలి, అన్యులు పొగుడుకోవాలి. ఇతరులు చెప్పాలి నీ ఘనతను గుర్చి, నీ విద్యను గుర్చి, నీ ప్రభావాన్ని గుర్చి, నీ జ్ఞానాన్ని గుర్చి, నీ ఆధిక్యతలను గుర్చి ఇతరులు ముచ్చటిస్తే నీకు ఘనత తప్ప నీకు నువ్వే చెప్పుకుంటే కాదు. నీ పరిచర్యను గుర్చి ఇతరులు ఏమని చెప్తున్నారు? నీ పరిచర్య శక్తితో, ప్రభావంతో, దైవ అనుగ్రహంతో ముందుకెళ్తోందని చెప్తున్నారా, లేక కుటిలత్వంతో ముందుకెళ్తోందని చెప్తారా? మీ జీవితం ఏ విధంగా ఉంటుంది? మీ ఉద్యోగ ధర్మం గురించి ఏమని ప్రజలు చెప్పుకుంటున్నారు? ప్రజలు నిన్ను గుర్చి ఏమని అంటున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను పిలిచి అడిగారు, ప్రజలు నన్ను గురించి ఏమని చెప్పుకుంటున్నారు అని. ప్రజలు ఒపీనియన్, పబ్లిక్ ఒపీనియన్.
మనం చాలా పర్యాయాలు నిర్లక్ష్యపరిచేది. ఎవరేమనుకుంటే నాకేంటి, నేను అనుకునేది చేస్తానంటాం. మనం మంచి చేసే విషయంలో అంత కాన్ఫిడెంట్గా ఉంటాం, మంచిదే. అయితే మంచి చేస్తున్నాం అనుకుంటూ కొన్ని పర్యాయాలు తొలగిపోయే అవకాశం ఉంది కనుక ఇతరులు మన పక్షంగా ఎటువంటి సాక్ష్యం ఇస్తున్నారో కూడా పరిశీలించుకోవటం జ్ఞానయుక్తమైనదే. రాయి బరువు, ఇసుక భారము, మూడిన కోపం ఆ రెండింటి కంటే బరువు. రాయి కంటే ఇసుక కంటే, రాయి ఇసుక చూడండి, ఏదైనా బరువు పెట్టాలంటే రాయి పెడతాం, ఇసుక భారం. ఈ ఇసుక కంటే రాయి కంటే కూడా మూఢుని యొక్క కోపం ఇంకా బరువైంది అన్నాడు. అంటే తెలిసిన దానిని, కనబడు దానిని కనబడని దానితో, తెలియని దానితో పోల్చి చెప్తున్నాడు. నోన్ టు అన్నోన్. చాలా ఆశ్చర్యకరమైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్ ఇది. తెలిసిన దాన్ని వివరిస్తున్నాడు, తెలియని దాన్ని గురించి అర్థమయ్యేట్టు చెప్తున్నాడు. మూడిన కోపం ఎలా ఉంటుందంటే చాలా బరువుగా ఉంటుంది, అది సౌఖ్యంగా ఉండదు, అసౌకర్యాన్ని కలిగిస్తుంది. క్రోధము క్రూరమైనది, కోపము వరద వలె పొర్లున్నది. రోషము ఎదుట ఎవడు నిలవగలడు? రోషము, క్రోధము, కోపము. రోషము, క్రోధము, కోపము. క్రోధం క్రూరంగా ఉంటుంది, కోపం రౌద్రంగా ఉంటుంది, వరద వలె పొర్లుతుంది. రోషము ఎదుట ఎవడు నిలవగలుగుతాడు? ఈ మూడు కూడా చాలా తీవ్రమైనటువంటి మానసిక భావనలు. వీటిని కలిగిన వారితో ఎవరు సౌఖ్యంగా స్నేహం చేయలేరు, సహవాసం కూడా చేయలేరు. అంతేకాక వారిని ఎదుర్కొంటానికి కూడా భయపడతారు. కనుక నువ్వు రోషంగా ఉంటున్నావా? రోషము ఒక కోణంలో మంచిది, రోషం మరొక కోణంలో నీకే హాని చేస్తుంది. నీతియుక్తమైన రోషం మంచిది, పాపయుక్తమైన రోషం చాలా అసహ్యమైనది. చెడు చేయటానికి రోషంగా నువ్వు ముందుకు పోతే నిన్ను బట్టి సమాజం హర్షించదు. నీతియుక్తంగా రోషంగా ఉంటే సమాజం తర్వాత అయినా నిన్ను అర్థం చేసుకొని ప్రశంసిస్తుంది. లోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. ఎంతో మంచి మాట. లోపల ప్రేమిస్తున్నాను అని చెప్పేవాడి కంటే నిన్ను బయట గద్దిస్తున్న వాడే అధికంగా ప్రేమించినట్టు, అదే మేలు. ప్రేమిస్తూ మౌనముగా ఉన్నవాని కంటే గద్దించి మేలు చేసేవాడే మేలు చేస్తున్నట్లు, గొప్ప ప్రేమ కలిగినట్టు.
మేలుకోరి స్నేహితుడు గాయాలు చేస్తాడు, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు. అంటే పైకి బాగానే మాట్లాడుతూ ఉంటాడు, ముద్దు పెట్టుకుంటే అంగీకరించినట్లుగా అంగీకరిస్తూ ఉంటాడు. కానీ అతడు దాని వెనకాల కుటిలంగా ఉంది. కానీ గాయాలున్నాయి చూశారు. మేలు కోరి స్నేహితుడే గాయం చేస్తాడు. కొన్ని పర్యాయాలు మన ప్రవర్తనను మన దగ్గర వారు, మన స్నేహితులే కొన్నిసార్లు ఆటంకం చేస్తారు, అడ్డుకుంటారు, ఇలా చేయొద్దంటారు. ఎందుకంటే దానికి వెనకాల మేలు కోరతాడు. ఒక స్నేహితుడు తను నేను తీసుకున్న ఒక నిర్ణయాన్ని బట్టి నన్ను చాలా గద్దించాడు. నేను వినలేదు. దాని పర్యవసానం నా జీవితంలో చాలా తేటగా చూశాను. నేను స్నేహితుడై ఉండి ఏమిటి ఇట్లా ఆటంకపరుస్తున్నాడు, అభ్యంతరపరుస్తున్నాడు అని అనుకున్నాను. కానీ దాని వెనకాల సత్యం తర్వాతగా నాకు అర్థం కాలేదు. కనుక స్నేహితుడు మేలు కోరతాడు, అందుకే నీకు కొన్ని విషయాలు విభేదిస్తాడు. అది గాయంగా అనిపిస్తుంది నీకు, అయినప్పటికీ కూడా దాని వెనకాల నీకు మేలున్నది అనేది మర్చిపోవద్దు. కొందరు నిన్ను పతనం చేయాలని, నిన్ను నాశనం చేయాలని, నిన్ను అంగీకరించేటట్టుగా ప్రవర్తిస్తారు. దానివల్ల నష్టపోతావు. కనుక చాలా మెలకువగా ఉండాలి లోకంలో. ఎవడు మంచివాడో, ఎవడు చెడ్డవాడో, ఎవడు మేలు చేయాలనుకుంటే, ఎవడు కీడు చేయాలనుకుంటున్నాడో మనం పసిగట్టుకోకపోతే మన జీవితం చాలా కష్టాలమయం అయిపోతుంది. కడుపు నిండిన వాడు తేనె పట్టునైనా తొక్కివేస్తాడు, ఆకలి కొనిన వానికి చేదు వస్తువైనా తీయగా ఉంటుంది. ఆకలి, కడుపు నిండిన వాడు తేడా చెప్తున్నాడు. కడుపు నిండిన వానికి తేనె పెట్టండి, తేనె చాలా తీయగుంటుంది కదా, కానీ వాడికి తొక్కేస్తాడు, వాడు వద్దంటాడు, నాకెందుకు ఇదంటాడు, తిరస్కరిస్తాడు. ఆకలిగా ఉన్న వాడికి చేదైనది పెట్టినా మధురంగా అనిపిస్తుంది. అంటే అతని యొక్క ప్రవర్తన తీరును ఇక్కడ వివరిస్తున్నాడు. కడుపు నిండిన వాడు ఉదాహరణ చెప్తూ తేనెను చెప్పాడు, కడుపు ఎండిన వాడు ఉదాహరణ చెప్తూ చేదును చెప్పాడు. దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి అంటే, అవసరం లేని వాడి యొద్దకు నువ్వు అవకాశం ఇస్తే వాడు వద్దని తోసేస్తాడు. అవకాశం కొరకు ఎదురు చూస్తున్న వాడి దగ్గరకు నష్టాలతో కూడినటువంటి దానిని ఇచ్చినా దానిని జాగ్రత్తగా స్వీకరించి దానిని వృద్ధి చేసుకుని మేలుగా మార్చుకోగలుగుతాడు. కనుక అవకాశం దేవుడిచ్చే గొప్ప కృప, దానిని సద్వినియోగం చేసుకోవటానికి మనుషులు ఎల్లవేళలా సిద్ధ మనసు కలిగి ఉండాలి.
చూడండి, అనేక మంది జీవితాల్లో ఇట్లాంటి పరిస్థితి కనపడదు. తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు. తన ఇల్లు విడిచి తిరుగువాడు, చాలా మంది ఇల్లు విడిచి పారిపోతూ ఉంటారు. చాలా మంది మనం ఆచూకీ తెలుపండి అని టీవీలో పేపర్లో ఫోటోలు ఇస్తారు. ఎత్తు, రంగు, వయస్సు, వారు ధరించిన బట్టలు, వారి మానసిక స్థితి, వారు నేర్చుకున్న భాషలు, ఇవన్నీ చెప్తుంటారు. వారు ఎలా ఉంటారు? ఇల్లు ఉంటే, ఇంటి దగ్గర ఉంటే వారి ఇంటి పట్టున ఉంటారు కనుక చక్కగా ఉంటారు. కానీ వారి ఇల్లు విడిచి వెళ్ళిపోవటం వలన పక్షి గూడు విడిచి తిరిగితే ఎట్లా ఉంటుంది? అట్లా గమ్యము లేని వారు ఉంటారు. గృహాన్ని విడిచి వెళ్ళిపోకండి. చాలా మంది భార్యలు కన్నీరు పెడుతున్నారు, నా భర్త నన్ను వదిలి పరాయి స్త్రీతో వెళ్ళిపోయాడు అని. చాలా మంది ఏడుస్తున్నారు, మా బిడ్డలు మమ్మల్ని విడిచి వెళ్ళిపోయారని. చాలా మంది పిల్లలు ఏడుస్తున్నారు, మా అమ్మ మమ్మల్ని విడిచిపోయింది, మా నాన్న విడిచి వెళ్ళిపోయింది. అనేక మంది ఇలాంటి సమస్యలు. అటు వారికి ఏమిటి?
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ.